కావలి పురపాలక సంఘాన్ని స్వచ్ఛ కావలి పురపాలక సంఘంగా మార్చుకోవడానికి ప్రత్యేకమైన ప్రణాళికతోటి ముందుకెళ్తున్నాం. దీనిలో భాగంగా ఇంతకుముందు మనము మనకున్న గార్బేజ్ ట్రాన్స్ఫర్ పాయింట్స్ అన్నిటిలో కూడా డస్ట్బిన్స్ అనేవి విత్ ఐరన్ మెష్ ద్వారా ఏర్పాటు చేయించడం జరిగింది. దీనివల్ల అక్కడ ఓపెన్ లిటరింగ్ అంటే బయట చెత్త చెదారం పడకుండా కొంచెం ఆ పాయింట్స్ అన్నీ కూడా నీట్గా తయారవుతాయి. అలానే చాలా చోట్ల మనము ఫస్ట్ డివిజన్ కానీ సెకండ్ డివిజన్ కానీ ఈ తులసి వనాలు మనం అక్కడ ఏర్పాటు చేసి ప్రజలకు కూడా అవి చెత్త పాయింట్లు కావు, అవి పవిత్రమైన స్థలాలు, అక్కడ ఎవరు కూడా వేయకుండా మనము నిరోధించగలిగాం. దాని తదుపరి మనము కావలిలో ఇంకొక మెట్టు శానిటేషన్ మీద తీసుకువెళ్ళటానికి తడి చెత్త పొడి చెత్త వేరు చేసి తడి చెత్తని కంపోస్ట్గా తయారయ్యే ప్రక్రియ కూడా మనము ఈ కంపోస్ట్ యార్డ్లో మొదలుపెట్టడం జరిగింది. గత 2 నెలల నుంచి మనము మార్కెట్లో మన కూరగాయల మార్కెట్లో ఉత్పత్తి అయ్యే కూరగాయల చెత్త అంతా కూడా ఇక్కడికి తీసుకుని వచ్చి దాన్ని కంపోస్ట్గా బెడ్ల రూపంలో తయారు చేస్తున్నాం. అయితే దాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి, పట్టణంలో ఇంకా మనము ఎక్కువగా ఈ తడి చెత్త పొడి చెత్త మీద కార్యక్రమాలు చేపట్టాలన్న ఉద్దేశంతో మన ఎమ్మెల్యే గారి ఆదేశాలతోటి ఈ తడి చెత్త వేరు చేసే కార్యక్రమాన్ని ప్రతి ఒక్క వార్డులో కూడా తీసుకుని వెళ్ళడం జరిగింది. ఇప్పుడు మన సెక్రటేరియట్స్ మనకి 28 సెక్రటేరియట్స్ 40 వార్డ్స్ మనకి ప్రస్తుతం ఉన్నాయి. ప్రతి ఒక్క సెక్రటేరియట్ పరిధిలో ఒక మైక్రో ప్యాకెట్ అంటే దాదాపు ఇప్పుడు మనం 28 మైక్రో ప్యాకెట్స్ నుంచి ఈ తడి చెత్త పొడి చెత్త వేరు చేసి తడి చెత్తని ఇక్కడికి తీసుకుని రావడం జరుగుతుంది. 28 మైక్రో ప్యాకెట్స్ నుంచి మనకి దాదాపు 10 టన్నుల చెత్త రోజు కూడా తడి చెత్తని ఇక్కడికి తీసుకుని రాగలుగుతున్నాం. దీనివల్ల మనకి ఇక్కడ తుమ్మలపెంట వెళ్ళే చెత్త ట్రాన్స్పోర్టేషన్ కూడా తగ్గుతుంది. అలానే అక్కడ డంపింగ్ యార్డ్ కూడా దాని మీద కూడా లోడ్ అనేది తగ్గుతుంది. ఈ తడి చెత్తని ఇక్కడికి తీసుకుని వచ్చిన తర్వాత మనం ఇక్కడ 3x12 ఏరియాలో పిట్స్ అనేవి తయారు చేసి ఇక్కడ మనం విండ్రోస్ కంపోస్ట్ తయారు పద్ధతిలో ఇక్కడ కంపోస్ట్ తయారు చేసే ప్రక్రియ మొదలుపెట్టాం. దానికి సంబంధించి ఈరోజు ఇక్కడ సెక్రటరీస్కి మన సచివాలయ మేస్త్రీలందరికీ కూడా ఈరోజు డెమో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నుంచి ప్రతిరోజు అన్ని మైక్రో ప్యాకెట్స్లో కూడా రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమము చేపట్టబోతున్నాం. ఇప్పటి వరకు దాదాపు 10 టన్నులు వస్తుంది, కానీ మనకు వచ్చేది మొత్తం కూడా డైలీ ఒక 60 టన్నుల చెత్త వస్తుంది. ఇంకా 50 టన్నులు మనం కంపోస్ట్ యార్డు తుమ్మలపెంట కంపోస్ట్ యార్డ్కే తరలిస్తున్నాం. దాంట్లో ఇంకా ఒక 30-35 టన్నుల వరకు కూడా ఇంకా తడి చెత్త అనేది మనం వేరు చేస్తే పట్టణంలో ఇంకా మనము ఎక్కువ మోతాదులో ఈ తడి చెత్తని మనము సేకరించి ఇక్కడ కంపోస్ట్ తయారు చేయగలిగితే మనకి రాబోయే రోజుల్లో ఇది ఎరువుగా ఉపయోగపడుతుంది. ఈ ఎరువు అంతా కూడా మనకి పార్కులు ఉన్నాయి, మన మున్సిపాలిటీ పరిధిలో చాలా చోట్ల పార్కుల్లో మొక్కలు ఉన్నాయి. అలానే మనము ఈ అమృత్ మిత్ర పథకం కింద రాబోయే రోజుల్లో 3500 మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో కూడా ఈ ఎరువు మనకు ఉపయోగపడుతుంది. అలానే దీన్ని కమర్షియల్ కింద కూడా ఎవరైనా ఆసక్తి గల వాళ్ళు ముందుకు వస్తే వాళ్ళకు కూడా కేజీల రూపంలో ఇది మనము అమ్మి మున్సిపాలిటీకి కూడా ఆదాయం సమకూర్చే విధంగా కూడా మేము కృషి చేస్తాం. కాబట్టి దీనివల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి కాబట్టి సెక్రటరీస్ అందరినీ కూడా మేము ఈ కార్యక్రమంలో నిమగ్నం చేయడం జరిగింది. ప్రజలు కూడా వాళ్ళ ఇంట్లో ఉత్పత్తి అయ్యే తడి చెత్తని ఈ హోమ్ కంపోస్ట్ పద్ధతిలో ఈ విధంగా తయారు చేసుకుంటే కావలిలో అసలు చెత్త అనేది మనము తగ్గించవచ్చు. స్వచ్ఛ కావలి అనే మనము లక్ష్యాన్ని మనము త్వరగా నెరవేర్చుకోవడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాం.
updates కోసం వెంటనే మన DAR focus channel ని సబ్స్క్రైబ్ చేయండి.
భీకర దృశ్యం అలలెగసిన తడి అలజడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం.